మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కౌన్సిలర్గా మాకు ఎలాంటి అక్కడ హక్కు లేకుండా పోయింది. కేవలము ఎమ్మెల్యే గారు, ఆయన బావమరిది బంగారెడ్డి గారు మాత్రమే అక్కడ కమిషనర్తో మాట్లాడాలన్నా, ఇంజనీర్లతో మాట్లాడాలన్నా ప్రతి ఒక్కటి వాళ్ళతో పోయి మేము కలిసి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక కౌన్సిలర్గా కమిషనర్తో కానీ ఇంజనీర్తో కానీ మాట్లాడే స్వేచ్ఛ కూడా మాకు అక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో లేదు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండబడిన కారణంగా మేమందరం ఈ పార్టీలో ఎంతకాలం ఉండబడినా కూడా దీంట్లో మనకు అవకాశాలు ఉండవు. తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకు మంచిది అని ఒక రామాంజనేయుడు గారు, ఆ అమ్మ ఆ అమ్మ భార్య వెంకటలక్ష్మి గారు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని మాకందరికి ఎన్నికలు వచ్చినాయి. మే పదమూడవ తేదీన అసెంబ్లీకి, పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలపరిచినప్పుడు మాత్రమే అందరికీ ఇక్కడ మున్సిపాలిటీలో న్యాయం జరుగుతుందనే ఒక మంచి ఆలోచనను మేము మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నందం సుబ్బయ్య గారిని నందం సుబ్బయ్య గారిని ఎట్లా నందం సుబ్బయ్యను హత్య చేయడం జరిగింది. బంగారెడ్డి గారు వాళ్ళందరూ కూడా పోయి అక్కడ ఏదో కమిషనర్ దగ్గరికి పోయి అతను మాట్లాడుతుంటే ఉన్న సందర్భంగా పోయి చంపడం జరిగింది. ఎవరినైనా కూడా బెదిరిస్తే సార్, ఇప్పుడు రమేష్ గారు రమేష్ గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు, ఆయన ఎమ్మెల్సీ స్థాయిలో ఉండబడిన అతనిని కూడా బెదిరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి వాళ్ళకి వాళ్ళకి ఏదైనా వాళ్ళ మీద విమర్శ చేస్తే ఆ విమర్శకు తట్టుకోలేని పరిస్థితుల్లో ఎవరైతే విమర్శ చేసినారో వాళ్ళ మీద దాడులకు పాల్పడుతున్నారు. మరి ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఒక పదహైదు రోజుల కిందట వెంకటలక్ష్మి గారు వారి వారి పద్ధతులు, వారి యొక్క పోకడలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారనే రూమర్ వచ్చింది. ఆ రూమర్ ఇంతవరకు పార్టీలో చేర్చుకోవడం అనేది ఈ రోజు అఫీషియల్ గా జరుగుతూ ఉంది. ఆ రూమర్ వాళ్ళు పసిగట్టి ఇంటి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారు వెంకటలక్ష్మి గారిని బెదిరించడం జరిగింది. ఏంటి నీ దౌర్జన్యం, ఏం నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీ బానిసలం ఏమన్నా మేము అని ఆయమ్మ ప్రతిఘటించి, రామాంజనేయులు గారు కూడా ప్రతిఘటించి, ఏమయ్యా నువ్వు కౌన్సిలర్ అయితే ఎమ్మెల్యే అయితే ఏ అవుతావు, మాకేంటి, మా స్వేచ్ఛ మాకుంది, నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే మేము ఈ వార్డుకు ఎమ్మెల్యేకు నీ మాదిరిగానే మేము ఓట్లు వేసి గెలిపించుకుని గెలిపించినా మేము కూడా గెలిచి వచ్చినామని చెప్పి వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ, మరి భవిష్యత్తులో రామాంజనేయులు గారికి ఒక అనుమానం ఉంది, ఏమయ్యా ఎమ్మెల్యే గారి మాదిరిగా నన్ను బెదిరించిపోయినారు, ఆ బెదిరింపులకు మళ్ళా ఏమన్నా మళ్ళా మళ్ళా పాల్పడతాడేమో అనేది ఉంది. మేము రామాంజనేయులు గారికి సంపూర్ణంగా మేము అభయహస్తం ఆయనకు వెనుక పక్క చేయబెట్టి నిరంతరం నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరము, మేము కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఆయన యొక్క సమస్యను ఎదుర్కొనేదానికి ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు మేము వచ్చి నీ యొక్క నీకు అవసరమైన పరిస్థితుల్లో ఏం కావాలంటే చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈరోజు రామాంజనేయ రెడ్డి గారు పార్టీలో చేరడానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి నారాయణ రెడ్డి గారిని కండువా వేయవలసిందిగా కోరుతున్నాను.
ఇచ్చిన ఇచ్చిన
ఒక కానీ పని చేయలే, ఒక పింఛన్ కానీ ఎక్కడ రాలే. రెండు వేల నీ ఆలోచన, నీ బాధ అంతా నువ్వే నువ్వే చెప్పాలా?
ఆయన మాట్లాడు, ఆయన మాట్లాడు. నువ్వే చెప్పు.
తెలుగుదేశంలోనే పనులు చేసినామని చెప్పు రోడ్లు అన్ని.
అన్నా, నాకు కొంచెం వెనక్కి రా అన్న.
ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఈ ఐదు సంవత్సరాల్లో మేము రెండు వేల పంతొమ్మిది పార్టీలో చేరినప్పటి నుంచి ఈ పొద్దుట ఇంకా ఐదు లక్షలు పని చేయలే. ఐదు సంవత్సరాలు కలిపి రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయో ఈ పొద్దు అన్ని పింఛన్లే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని పింఛన్లు అన్ని రేషన్ కార్డులే ఉన్నాయి. ఆ తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పించిన రేషన్ కార్డు తెలుగుదేశం పింఛన్లే, ఇంతవరకు ఏం రాలే. ఒకవేళ పింఛన్లు ఇచ్చింటే పదో పదహైదు ఇచ్చింటే పదో పదహైదు ఇరవై పింఛన్లు తీసేసి ఇచ్చారు. రేషన్ కార్డులు ఇంకా ఇరవై పదహైదు ఇచ్చింటే అవి తీసేసి కొత్త కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. వాటి ఒక లైట్ వేయలే, ఒక ఒక కాలువ కట్టలే, ఐదు లక్షల పని ఇంకా ఐదేళ్లకు చేయలే. తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ వార్డు డెవలప్మెంట్ లైట్లు కానీ కాలువలు కానీ రోడ్లు కానీ ఈ వద్దు మేము బేసి ఎనిమిది సంవత్సరాలు రోడ్డు చూడండి, వాళ్ళు బేసి ఐదు నెలలు కాల రోడ్డు నిర్మలా వ్యక్తి సందులో కానీ ప్రసాద్ ఆఫీస్ సందులో కానీ చూడండి కంకర తెలియంది. నేను బేసి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు రోడ్డు చూడుతుందో కాలువలు చూడుతున్నాయో కట్టేటి మా వార్డులో ఎక్కడే కానీ రోడ్లు లేవు. మేము దానికి కోసము మేము ఉన్నాము. మళ్ళీ ఆయన మా మీద మేము స్వతంత్రంగా వెతుకుతున్నాము, స్వతంత్రంగా ఉంటామని చెప్పి ఆయన కింద మేము బానిస బతుకు బతకాల, మమ్మల్ని విషపురుగు చూసి చూస్తున్నాడు. మేము దానికి వ్యతిరేకించినాము. నీ కింద మేము బానిస బతుకు బతుకాం, ప్రజల పంచ కాచాం కానీ నాయకుల పంచ కాయమని చెప్పినాము. మేము ఎప్పటికైనా ప్రజల పంచ కాసేటోనే, ప్రజలకు సేవ చేసేటోనే. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ ఇంటికాడికి పోయి అడుగుతా, నేను అర్థం చేసుకుంటా, వాళ్ళకి ఏం చేయాలని నేను అర్థం చేసుకుని వాళ్ళ ఇంటికాడికి పని చేస్తా. కానీ నాయకుల పంచ కాచే నాకేం ఉపయోగం ఉండదు. అందుకే డకాయిటీ పనులు చేయాలా, బోకరు పనులు చేయాలా. నా అక్కడ పనులు చేసేటోని కాదు, బోకరు పనులు డకాయిటీ పనులు చేసేటోని కాదు. కాబట్టి నేను ప్రజాసేవ చేస్తాను కోసం ఉన్నా, ప్రజల కోసం ఉన్నా. నా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందింది ఈ వార్డు. మాకు నమ్మకమైన నాయకుడు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు దొరికారు కాబట్టి మాకు దేవుడు భూపేశ నారాయణ గారు కుమారుడు భూపేశ మాకు బంధువు. మేము వాళ్ళ ఇద్దరి సమక్షంలో మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము.